గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామ పంచాయతీలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పంచాయతీ సర్పంచ్ పసుమర్తి రమాదేవి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ శానిటరీ సిబ్బందిని పంచాయతీ సర్పంచ్, గ్రామ వార్డు సభ్యులు సత్కరించారు. ఈవో ఎస్డి జాన్ పీరా మాట్లాడుతూ పంచాయతీలకు ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలకు గణతంత్ర వేడుకలకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించారని, శానిటరీ సిబ్బంది గురించి మాట్లాడుతూ ప్రత్తిపాడు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతూ గ్రామంలోని ఎక్కడా అపరిశుభ్రంగా లేకుండా ప్రజల మన్ననలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో sarpanch Pasumarthi Ramadevi, E O S D John Peera, Dabburikonda, Paleti Haribabu, Suresh, latest Basha, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
స్వీట్ బాక్స్ కూడా ఇవ్వండి, స్వీట్ బాక్స్ కూడా ఒకటి ఇవ్వండి. మీరు మీరు పక్కకు రండి. ఫోటో ఫోటో పండివ్వండి ముందు. ఫోటో ఎవరు ఎవరున్నారు?
కూర్చో.
యూసుఫ్ ఫోటోది. తర్వాత మీరు అటు వెళ్ళండి అమ్మా. తర్వాత వార్డు మెంబర్ గారు ఇంకా అటు వెళ్ళండి. తర్వాత రెండో వాళ్ళకి వెళ్ళండి, మీరు వెళ్ళండి. మున్ని గారు అవతల అటు వెళ్ళండి మీరు కూడా.
ఇది తినండి. అమ్మ సరి అయ్యి సరే, తాళ్ళలో మధ్య తాళ్ళలో పడింది. కట్టు.
కొండల గారు నేను మాట్లాడితే మాట్లాడతాను, మీరు కూడా మాట్లాడితే బాగుంటుంది.
మీరు మైక్ తీసుకున్నారు కాబట్టి మీరే ఏం లేదు కానివ్వండి పాపం వెళ్ళిపోతారు ఎటు.
హలో.
అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, అలానే ముఖ్యంగా ఇక్కడ ఈరోజు సర్పంచ్ గారి అధ్యక్షతన జరుపుకుంటున్న డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసినటువంటి వార్డు మెంబర్స్కి, అలానే పారిశుద్ధ్య కార్మికులకి, విలేకరులకి అందరికీ కూడా పంచాయతీ తరఫున అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కలిసిమెలిసి పని చేసుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు అందరూ కూడా సహాయం చేసుకుంటూ పని చేసుకోవాలని చెప్పేసి అని, సచివాలయానికి మంచి పేరు తేవాలని చెప్పేసి అని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పేసి అని కూడా మీ అందరినీ ఆశిస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు పంచాయతీరాజ్ చరిత్రలో లేని విధంగా ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మనం ఏ రోజైతే మనం ఎంత ఖర్చు పెట్టుకుంటున్నామంటే ఐదు ఐదు వందలు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు అంటే ఎప్పుడో తొంభై నాలుగు తొంభై ఐదులో మన స్వాతంత్ర దినోత్సవం ఖర్చులకి గాను, అలానే రిపబ్లిక్ డేకి గాను మనకి ఐదు వేల రూపాయలు ప్రొవిజన్ అనేది గతంలో చేశారు. ఈరోజు ఇరవై ఐదు వేలు ఖర్చు చేసుకోమని చెప్పేసి అని ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. చరిత్రలో ఈ రోజే మొట్టమొదటి రోజుగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఒకసారి మన ముఖ్యమంత్రి వర్యులకి, అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులకి ఒకసారి అందరూ కూడా మీ కరతాళ మధ్య అందరు కూడా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా మంచి ఇంకా మరిన్ని మార్పులు అన్ని పంచాయతీరాజ్ వ్యవస్థలో మంచి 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 మార్పులు రావాలని చెప్పేసి అని, ఇంకా మనం ఇంకా అభివృద్ధి బాటలో పంచాయతీ నడవాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను. అందరూ ఎవరు ఎక్కడున్నా సరే జాగ్రత్తగా అందరూ ప్రశాంతంగా పనిచేసుకుంటూ అందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలని చెప్పేసి అని కూడా మీ అందరినీ కోరుకుంటూ, మంచి పంచాయతీకి మన గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పేసి, ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు మీ మీ వల్లనే ఊరు శుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి కోపంలో అరుస్తూ ఉంటాం, ఎందుకంటే సరిగా లేదని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా మీరు కూడా పనులు ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.